హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మినపగారెలు హోటల్ స్టైల్లో క్రిస్పీగా బాగా పొంగుతూ రావాలంటే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు మినపప్పు తీసుకొని వాటర్ పోసుకొని బాగా శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత వీటిని రెండు గంటల సేపు నీళ్ళల్లో నానబెట్టాలి. నానిన తర్వాత నీళ్ళు వడపోసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి ఫస్ట్ టైం వాటర్ లేకుండా మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఇందులో ఈ పిండి అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ పప్పునంతా మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇది కొద్దిగా బరకగా ఉంది కదా, మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఈ పిండిని మిక్సీ వేసుకున్న తర్వాత పిండి బాగా మెత్తగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పిండి బాగా సాఫ్ట్గా చేతిలో నుంచి జారిపోయే విధంగా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పిండి మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక పది నుంచి పదహైదు మిరియాలను కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా అల్లం దంచి వేసుకోవాలి. ఇందులోనే ప పచ్చి కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వంట సోడా, ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఫైనల్గా నేను చెప్పే చిట్కా ఇదేనండి. వన్ స్పూన్ మైదా వేసుకుంటే హోటల్ స్టైల్లో క్రిస్పీగా బాగా పొంగుతూ గారెలు వస్తాయి. ఈ పిండినంతా ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒక ఆనియన్ను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫస్టే వేసుకుంటే ఈ ఆనియన్లోని వాటర్ అంతా రిలీజ్ అయ్యి పిండి లూజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి చివర్లో వేసుకొని కలుపుకుంటే పిండి కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. ఇప్పుడు మనము ఈ పిండిని ఒక ఆయిల్ పేపర్ తీసుకొని దానిపైన వాటర్ రాసుకొని దానిపైన గారెల్లాగా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని మనం ఆల్రెడీ కాగబెట్టిన ఆయిల్లో వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ విధంగా పిండినంతా గారెలుగా చేసుకొని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఉండాలి. ఇవి కాలిన తర్వాత మళ్ళీ అన్నిటినీ ఇటువైపుకి తిప్పుకోవాలి. చూసారు కదా ఎలా పొంగాయో. ఏమి లేదండి, మినపగారెలలో ఫైనల్గా ఒక్క స్పూన్ మైదా వేసుకుంటే మనకు గారెలు క్రిస్పీగా పొంగుతూ హోటల్ స్టైల్లో ఎలా ఉంటాయో అలాగే వస్తాయి. పిండి మనకు లూజ్ అయినప్పుడు కూడా ఈ విధంగా మైదా కొద్దిగా వేసుకుంటే గారెలు బాగా వస్తాయి. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చిన వెంబడే వీటిని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
ఈ విధంగానే మిగతా పిండిని కూడా గారెలుగా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారు కదా, కలర్ చూస్తుంటేనే మనకు హోటల్ స్టైల్లో ఉన్నట్లే బాగా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.